ఒక నికరమైన పద్ధతుల్లో నిర్మాణమైన సూచనలు తీసుకుని ప్లానింగ్తో పక్కాగా తీసుకుని వెళితే ఈ రాష్ట్రంలో డబ్బు వృధా అయ్యేది కాదు, ప్రాజెక్టులు కూడా వృధా అయ్యేవి కాదు. ఇవాళ దెబ్బతిన్నటువంటి మన మేడిగడ్డ కానీ అన్నారం, సు సుందెళ్ళ ఆ బ్యారేజీలు మళ్ళా నిర్మించుకోవాలి. అంటే మొత్తం నిర్మిస్తారా లేకపోతే దెబ్బతిన్న నిర్మిస్తారా, ఇవాళ వాళ్ళు నిపుణులు ఇచ్చేటువంటి దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ సంవత్సరాలు వెనక్కిపోయినాయి, దానిపైన ఇప్పుడు లక్ష కోట్లు ఖర్చు చేశారు, ఉపయోగం లేకుండా పోయింది. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మమ్మల్ని అప్పీల్ పెడితే మేము అందరం కూడా వెళ్ళాం. అనేక అసందర్భ ప్రేలాపనలు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చేశాడు. ఏం పని ఉందని, ఏం గడ్డి పీకటానికి పోతున్నారు ఇటువంటి. మరి ఇవాళ వాళ్ళు ఎందుకు పోతున్నారు చెప్పాలి, సమాధానం చెప్పాలి. అప్పుడు ఇది అది మేడిగడ్డ కాదు బొందలగడ్డ అని అన్నారు. మీ కింద ఉన్నప్పుడేమో అది స్వర్గ సీమ, అది తర్వాత మీరు పోయారు కాబట్టి బొందలగడ్డ, బొందలగడ్డకి వెళ్ళి ఏం చేస్తారన్నారు. అదే బొందలగడ్డ కాదు, దానిలో ప్రయోజనం ఎలా నష్టమైంది దాన్ని వెతికి తీయడానికి ఆనాడు మేము అందరం వెళ్ళాం. ఇవాళ మరి మీరు ఎందుకు పోతున్నారో ఆ బొందలగడ్డకు మీరు సమాధానం చెప్పాలి. ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు, చాలా తప్పులు చేశారు. ఇవాళ వెళ్తున్నారు, వెళ్ళి ఏం జరగలేదని చెప్పలేకపోతున్నారు. జరిగింది, నష్టం జరిగింది, దాన్ని పోడ్చండి అంటున్నారు. మరి ఆ నష్టానికి అది పోడ్చాలి, నువ్వు చెప్పినా చెప్పకపోయినా ప్రభుత్వ బాధ్యతగా చేయాల్సిందే. దాన్ని మొత్తం ముంచేయమని ఎవరు కూడా అనరు. దాని ఎంత నష్టం వచ్చిందో అదంతా నిపుణులు ఇచ్చినా చేస్తారు ఎలాగైనా. మీరు చేసిన మీరు చేసిన నిర్వాహకం, మీరు చేసిన ఘనకార్యం ఏంటి అనేది అక్కడ మీరు చెప్పుకోవాలి. మీ మీద బాధ్యత ఉంది. మీరు చేసిన తప్పులకి ఇవాళ మీరు అక్కడికి వెళ్తున్నారు కాళేశ్వరం, ఎస్ మా వలన మా నిర్వహణలో మా పాలనలో తప్పు జరిగిందని చెప్పాలి. చెప్పిన తర్వాత అప్పుడు క్షమార్పణ చెప్పాలి. అప్పుడు మీరు తెలంగాణ ప్రజల పట్ల ఇంకా మీకు గౌరవం ఉన్నట్లుగా మేము భావిస్తాం. హరీష్ రావు ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, కేటీఆర్ ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. వాళ్ళు రాజీనామా చేస్తే ఈయన సీఎంఐ చేస్తాడా? నువ్వు నీవు నీ కిందే ఉందిగా అధికారం పదేళ్ళు, అప్పుడు ఎందుకు చేయలేదు? నువ్వే విచ్ఛిన్నం చేసావు కదా, నువ్వే విచ్ఛిన్నం చేసావు, నువ్వు తప్పు చేసావు అంటే నువ్వు చేయలేవు, ఇక మాకు ఇవ్వండి అంటే నువ్వే విచ్ఛిన్నం చేస్తావు, మళ్ళీ నీకే అధికారం కావాలా? ప్రజలు ఇచ్చినప్పుడు తీసుకో, తొందరపడవద్దు. వాళ్ళు ప్రజలు తీర్పు చెప్పారు, నువ్వు ఇటువంటి తప్పుల వల్లనే ఆ పద్ధతిలో. ఒకవేళ నీకు అధికారం ఇచ్చారనుకో, నీకు కావాలా, కేసీఆర్ గారు కావాలా, కేటీఆర్ గారికి కావాలా? మరి మీరు ముగ్గురు అక్కడ ఉన్నారు, ముగ్గురు ఉండగా నాకు అధికారం ఇమ్మని నువ్వు ఎట్లా అడుగుతావు? అందువలన ఇటువంటి వ్యర్థపూరితమైనటువంటి అసంబద్ధమైన మాటలు బంద్ చేసి ఖచ్చితంగా మీరు చేసిన తప్పులకి సరిదిద్దుకునే క్రమంలో మీరు కష్టపడండి, మళ్ళా ప్రజల్లో తిరగండి, కొద్ది రోజులు సమయం ఇవ్వండి ఈ ప్రభుత్వానికి. ఆ సమయంలో వాళ్ళు చెప్పిన పనులు చేయిస్తారా లేదో చూడండి, తర్వాత ప్రజా ఉద్యమాలు చేయండి, మిమ్మల్ని ఎవరు వద్దని లేదు ప్రజాస్వామ్యంలో. ఇవాళ పేక మేడల్లాగా బీఆర్ఎస్ పార్టీ కూలిపోతుంది, పేక మేడల్లాగానే. దాని మొత్తం అధికారంలో ఉంది పదేళ్లే.
ఆ పార్టీ పుట్టి రెండు వేల సంవత్సరంలో ఆ పార్టీ పుట్టింది, ఇరవై నాలుగేళ్ళు. మా పార్టీ పుట్టి దా రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి, రానున్న ఇరవై ఆరు నాటికి ఇది వందో ఏళ్ళు నడుస్తుంది, వందేళ్ళు పూర్తి అవుతుంది. కానీ మేము ఉన్నాం, అనేక పార్టీలు పోయాయి. బీఆర్ఎస్ కూడా ఇవాళ అదే కనపడతా ఉంది. రే ఇవాళ అప్పుడు అది బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అనేక మున్సిపాలిటీలు, జడ్పీటీసీలు అనేక అనేకం గెలిచినట్లుగా కనపడింది. దాన్ని ఒక పెద్ద భూతార్థంలో చూపెట్టారు. ఇవాళ అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి పోతున్నాయి. అంటే అవి నిర్మాణ బలం లేని, ప్రజల్లో నిజమైన ఆదరణ లేని పార్టీలు అవి.